ఏర్పాట్లు పూర్తయ్యాయి. మరి కాసేపట్లో గిరి ప్రదక్షిణ ప్రారంభం కానుంది. కరోనా తర్వాత గిరి ప్రదక్షిణకు వచ్చే భక్తుల సంఖ్య ఏటా పెరుగుతూ పోతోంది. ఈ కోవలోనే ఈసారి కూడా 5 నుంచి 6 లక్షల మంది భక్తులు గిరి ప్రదక్షిణలో పాల్గొంటారని అంచనా వేసి అందుకు అనుగుణంగా ఏర్పాట్లు అయితే పూర్తి చేశారు. సింహాచలం కొండ దిగువన తొలిపావంచ వద్ద కొబ్బరికాయ కొట్టి ఈ గిరి ప్రదక్షిణను భక్తులు ప్రారంభిస్తారు. 36 కిలోమీటర్ల మేర ఈ గిరి ప్రదక్షిణ కొనసాగుతుంది. ఏటా కూడా భక్తులు పెద్ద సంఖ్యలో ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొంటారు. గిరి ప్రదక్షిణను దృష్టిలో పెట్టుకొని అధికారులు విస్తృతమైన ఏర్పాట్లు చేశారు. ప్రధానంగా ప్రతి కిలోమీటర్కు జీవీఎంసీ పరిధిలో మంచినీటి వసతిని ఏర్పాటు చేశారు. అలాగే ప్రతి 6 కిలోమీటర్లకు ఒక అధికారుల బృందాన్ని ఏర్పాటు చేశారు. అలాగే వైద్య సదుపాయాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మూత్ర విసర్జనకు సంబంధించిన ఏర్పాట్లను కూడా చేశారు. అలాగే ఈ గిరి ప్రదక్షిణ మార్గంలో చీకటిగా ఉన్న రహదారుల ప్రాంతంలో భారీగా లైటింగ్ను కూడా ఏర్పాటు చేశారు. మధ్య మధ్యలో షామియానాలను ఏర్పాటు చేసి భక్తులు రిలాక్స్ అయ్యే విధంగా వసతులు కల్పించారు. మరోవైపు మధ్యాహ్నం 2 గంటలకు స్వామివారి రథం ప్రారంభమవుతుంది. అప్పటి నుంచి గిరి ప్రదక్షిణ అధికారికంగా ప్రారంభమవుతుంది. 2 గంటలకు ప్రారంభమయ్యే ఈ గిరి ప్రదక్షిణ రేపు మధ్యాహ్నం వరకు కూడా కొనసాగుతుంది. ఇక ఈరోజు రేపు ఈరోజు రాత్రి వరకు కూడా సింహాచలం ఆలయానికి సంబంధించి అన్ని రకాల దర్శనాలను ఆపివేశారు. రేపు ఉదయం 10 గంటల నుంచి గిరి ప్రదక్షిణ పూర్తి చేసుకున్న భక్తులకు దర్శనాలను కల్పిస్తారు. ఇందుకు సంబంధించి ఆలయ అధికారులు ఆలయం పైన కింద కూడా ఏర్పాట్లు చేశారు. అలాగే భక్తులు కొండ దిగువ నుంచి కొండకు చేరుకోవటానికి 50 ప్రత్యేక బస్సులను ఆలయం పరిధిలోనే ఏర్పాటు చేశారు. వ్యక్తిగత వాహనాలను అంటే పర్సనల్ వెహికల్స్ను కొండపైకి రావటానికి కూడా ఈరోజు రేపు నిషేధం విధించారు. VIP వాహనాలను మినహా ఎటువంటి ఇతర వాహనాలను అనుమతించమని అధికారులు చెప్పారు. అలాగే పోలీసులు కూడా దాదాపుగా 5,000 మందితో ప్రత్యేక బందోబస్తును ఏర్పాటు చేశారు. 36 కిలోమీటర్ల మేర భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా, ఎటువంటి ఘటనలు జరగకుండా పోలీసు బందోబస్తుతో పాటుగా జీవీఎంసీ సిబ్బందిని కూడా పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడం జరిగింది. మరోవైపు ఉత్తరాంధ్ర 3 జిల్లాల నుంచే కాకుండా అటు ఒరిస్సా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి కూడా భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తారు. ఈ కోవలోనే భక్తులు ఎవరికీ కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు పూర్తి చేశారు. అలాగే కైలాసగిరి ప్రాంతంలో ఉన్న సముద్రంలో భక్తులు స్నానాలు కూడా ఆచరించడం ఆనవాయితీగా వస్తుంది. ఈ కోవలో సముద్రంలో ఒక 6 పడవలను ఏర్పాటు చేశారు. అలాగే గజ ఈతగాళ్లను కూడా ఏర్పాటు చేసి భక్తులు ఎటువంటి ప్రమాదాల బారిన పడకుండా ఎప్పటికప్పుడు సూచనలు చేసే విధంగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఏడాది గిరి ప్రదక్షిణకు భారీ ఎత్తున భక్తులు తరలి వస్తారనే అంచనాలతో అధికారులు అయితే విస్తృతమైన ఏర్పాట్లు చేశారు. ఇక ఈ గిరి ప్రదక్షిణకు సంబంధించి తొలిపావంచ వద్ద నుంచే ప్రారంభించాలా లేదా కొండకు ఎక్కడి నుంచి అయినా ప్రారంభించవచ్చా అనే ఒక సందేహం అయితే భక్తుల్లో ఉంది. అయితే దీనికి సంబంధించి కొంతమంది పండితులు గిరి ప్రదక్షిణ అంటే కొండ చుట్టూ ప్రదక్షిణ పూర్తి చేయటం కాబట్టి ఈ గిరి చుట్టూ ఉన్న ఏదో ఒక ఆలయంలో దండం పెట్టుకొని ప్రదక్షిణ ప్రారంభించవచ్చని, తిరిగి ఆలయం వద్ద అదే ఆలయం వద్ద ప్రదక్షిణను ముగించవచ్చని కూడా కొంతమంది పండితులు సూచిస్తున్నారు. ఈ కోవలో తొలిపావంచ వద్ద నుంచే కాకుండా ఇతర గిరి ప్రదక్షిణ మార్గాల్లో ఏదో ఒక ఆలయం నుంచి కూడా ఈసారి భక్తులు తమ ప్రదర్శనను ప్రారంభించే అవకాశాలు ఉన్నాయి. గతంలో మాధవధార మాధవ స్వామిని దర్శించుకొని అనేక మంది భక్తులు, భక్త మండళ్ళు కూడా ఈ గిరి ప్రదక్షిణ ప్రారంభించాయి. ఈసారి మిగిలిన ఆలయాల నుంచి కూడా ప్రారంభించే అవకాశం ఉంది. ఇది సింహాచలం గిరి ప్రదక్షిణకు సంబంధించిన పరిస్థితి.